కావలి రూరల్ మండలం ఆముదాలదిన్నె గ్రామంలో సోమవారం నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతి రైతు ఇంటికి వెళ్లి ముఖ్యమంత్రి సందేశ పత్రాన్ని అందజేశారు. ఎమ్మెల్యే రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి కూటమి ప్రభుత్వం రైతులకు అందిస్తున్న వ్యవసాయ శాఖ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, స్థానిక కార్యకర్తలు, గ్రామస్తులు, పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చేపట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకి మరి డిమాండ్ బట్టి మన పంటలు పండించాలి, అంతేగాని ఒకటే విధంగా మరి ట్రెడిషనల్గా ఒకటే పంట కాకుండా మరి రకరకాల పంటలు పండించి 365 రోజులు మన పంట పొలాలు పచ్చదనంగా ఉండే విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క
ఇప్పుడు మీకు ఎంత పడింది అన్నదాత సుఖీభవ? రైతు భరోసా మొన్న పడింది 7,000 పడిందా?
మళ్ళీ 5,000 పడింది.
లేదు, 7,000 పడింది. 7,000 ఒకసారి, 2,000 ఒకసారి పడుతుంది. మొన్న 5,000 పడ్డదా? ఇంకా అంటే 2,000 కూడా పడదు. ఎందుకు మిస్ అయింది?
సార్ సార్ ఒక్కసారి చూడండి సార్, చూడ పెద్ద ఒకసారి
సర్లే, ఏదో ఒకటి పేరు.
ముందుకు రావాలని నీటి భద్రత కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అదేవిధంగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు విపరీతంగా వాడుతున్నారు కాబట్టి ఈ వాడకం తగ్గించేసి ప్రకృతి వ్యవసాయం వైపు రైతులందరూ కూడా ఆ మొగ్గు చూపాలనే ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయం చెప్పడం జరిగింది. అదేవిధంగా పండించిన పంటలు మరి ఆ గ్రోత్ వాల్యూ అడిషన్ ఉద్దేశంతో.
అందరూ ఒక చేతిలో. ఇప్పుడు నీ పేరు మీద ఎంత ఉంది పొలం? కొడుకు రాయి,
కొడుకులు పనిచేసి
మొన్న అన్నదాత డబ్బులు పడ్డాయి తెలుసా? కొడుకులు చెప్పారు నీకు. చంద్రబాబు నాయుడు మీ కొడుకుల అకౌంట్లో ఒక్కొక్కరి అకౌంట్లో 14,000 వేసాడు.
వచ్చినాయి సార్, పడింది సార్.
పడిందా? ఓకే తల్లి. పెన్షన్ ఇచ్చే వాళ్ళకి వస్తారు, గవర్నమెంట్ ఉద్యోగం
అయ్యో, మీ పెద్ద కొడుకు పడ్డాయి డబ్బులు తీసుకుని మీ మనవడు తెచ్చుకున్నాడు డబ్బులు.
పడి పడి నీకు చెప్పలేదులే, మళ్ళీ నువ్వు డబ్బులు అడుగుతావు.
నేను చెప్తే నువ్వు డబ్బులు అడతావు బేదా సార్.
ఏమి అవునా? ఏ సార్ బాగుంది. ఇప్పుడు నీకెందుకు రాలి పెన్షన్? పొలం ఉంది,
Rice mill
50 ఎకరాలు ఉందా?
sir, rice mill
అమ్మేసినాడు.
Rajendra
Balaraju. నమస్తే బాబా, బాగున్నావా?
సార్, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
చెప్పురా నువ్వు దన్నా చెప్పు.
మా పొలాలు వేరే వాళ్ళు కొనుక్కోవాలి సార్. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్.
మీ పొలాలు
అంటే వేరే వాళ్ళకి అమ్ము సార్, మాకు టైం అయిపోయింది, మనీ ఇవ్వలేదు,
అవును లేకుంటే ఎగ్గొట్టండి, ఇంకొకరికి అమ్మి పనులు అయితే పోయా.
అదే నాకు అడ్వాన్స్ ఇచ్చినాడు.
చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇంట్లో రన్
అదేనమ్మా
ఉండి నారులు పోసిన నాకు ఎన్ని రోజులు దోసుకో సంవత్సరం
అవ్వాలన్నా అసలు
అంతే కదా. అమ్మేసుకుంటే మళ్ళా వచ్చిన రోజులు వస్తుంది.
మీరే ఏదో సొల్యూషన్ చెప్పండి సార్ దీనికి.
రాజీలు లేవు సార్.
అట్టే నా దగ్గర రండి మాట్లాడు.
చూడండి చూడండి, పెట్టుకో
నువ్వేం చదువుతున్నావు
బీటెక్ కంప్లీట్.
రా రా వెనక్కి రా.
ఇప్పుడు? ఖాళీగా ఉంటే ఎట్ట నువ్వు?
అవును, మా ఇంట్లో ట్రై చేయాలా?
తీసుకుంట్రా? ఓపెన్ అయిందమ్మా ఇటు.
ఎవరిది యాప్ ఓపెన్ అయింది?
ఓపెన్ అవుతుంది. గ్యాలరీలో నుంచి చేసి ఫొటోస్ తీసేసుకుంటే
ముందు ఫోటో తీశారు కదా.
నేను తీసాను, మనం పంపిస్తాం.
ఆముదాలదిన్నె రైతాంగానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున మన నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ కింద ఇప్పటికే మన మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం, దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారి ప్రభుత్వం ఈ రోజున రాష్ట్రంలో వ్యాప్తంగా కూడా రైతాంగాన్ని ఆదుకుంటూ అన్నదాతల్ని రాజులు చేయాలి, రైతే రాజుగా ఉండాలి, రైతులు ఆనందంగా ఉంటే రాష్ట్రం ఆనందంగా ఉంటుంది. రైతాంగం కోసం నిరంతరం కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ మన మేనిఫెస్టోలో చెప్పిన విధంగా రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాము. ఇచ్చిన దాంట్లో 3 విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ కూడా 2 విడతల్లో ఒక్కొక్క విడతకి 7,000 రూపాయల లెక్కన 2 విడతల్లో మొన్ననే రెండో విడత కూడా మన అందరి అకౌంట్లో పడటం జరిగింది. ఇంకొక మిగతా 6,000 రూపాయలు కూడా జనవరి కానీ ఫిబ్రవరిలో కూడా మళ్ళా పడుతుంది. ఈ విధంగా మన ప్రభుత్వం చెప్పిన మాట మీద చెప్పినట్టుగానే అన్నదాతలను ఆదుకోవాలి. అన్నదాతలు ఆనందంగా ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ ఆనందంగా ఉంటుందని చేస్తున్నటువంటి క్రమంలో ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించాలి. ఒక్కసారి మన రైతాంగం అంతా కూడా ఆలోచిస్తే మన తల్లిదండ్రులు, మన తల్లిదండ్రులు పంటలు పండించేటప్పుడుకి ఇప్పటికీ ఎన్నో మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు మనం గడ్డ వేసేవాళ్ళం, ఈరోజు నాట్లు ద్వారా వరేస్తున్నాం. ఒకప్పుడు 6 నెలలు పంట పండేది, ఈరోజు 120 రోజులకే పంట చేతికి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు మనకు 2 పుట్లు పడితే బాగా పండింది అనేది, కానీ ఈరోజు 5 పుట్లు పండితే ఇంకా ఎక్కువ పండే పరిస్థితికి వచ్చింది. కారణం, ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతాంగానికి సూచనలు ఇస్తూ వరి వంగడాల కాడించి, పత్తి కాడించి, వేరుశెనగ కాడించి ఏదైతే మన రైతాంగం వేస్తున్నారో వేసేటువంటి వాటి అన్నిటికీ కూడా మంచి నాణ్యమైన విత్తనాలు అందించే కానించి, మంచి నాణ్యమైనటువంటి ఫర్టిలైజర్ అందించే కానించి, పురుగు మందులు అందించే కానించి అన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తుంటే ఇంకా కూడా ఇంకా కూడా రైతాంగానికి ఏదో ఒకటి చేయాలి, ఇంకా మెరుగైనటువంటి విధానం తీసుకురావాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట దిగుబడి రావాలి, తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండాలి, తక్కువ ఫర్టిలైజర్తోనే ఎక్కువ పంటలు రాబట్టాలని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిరంతరం కూడా రైతాంగం కోసం, రైతుల అభ్యున్నతి కోసం కృషి చేస్తూ మనందరికీ చెప్పిన మీదనే 9 గంటల కరెంటు ఒకటి నాణ్యమైన కరెంట్ ఇస్తూ ఎక్కడ రైతాంగానికి ఇబ్బందులు లేకుండా ఇస్తానన్న మాట మీద 9 గంటలు అందరూ కూడా పొగులు పూట ఇచ్చే విధంగా ఈరోజు కరెంట్ ఇస్తూ, ఈ రోజున ముఖ్యంగా 5 పథకాల మీద రైతాంగం గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది.
డబ్బు కంటే విలువైంది నీరు. డబ్బును ఏదో విధంగా సంపాదించుకోగలం, కానీ నీటిని మనం సంపాదించుకోలేం. వరుడు దేవుడు కరుణ కావాలా, వరుడు దేవుడి ఆశీస్సులు కావాలా. మీరు ఒక్కసారి ఆలోచిస్తే రాముడు లాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు బహుశా మన కావలి నియోజకవర్గంలో ఎండాకాలంలో కూడా వర్షాలు కురిసిన సందర్భం మనం ఎప్పుడైనా చూసామో ఆలోచించండి. రాజు మంచివాడైతే దేశం బాగుంటుంది, రాజు యొక్క సంకల్పం బాగుంటే దేశం బాగుంటుంది. ఆయన మంచి మనసు, మన పేద బడుగు బలహీన వర్గాల మీద చూసేటువంటి ప్రేమ వల్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఎక్కడ కూడా పంట నష్టం జరగకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండానే వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజున మన కావల్లో వర్షాలు కురటం కాదు, కర్నూలు, కడప, అనంతపురంలో కూడా వర్షాలు ఎప్పుడు లేని రోజుల్లో కూడా కురిస్తే ఈ రోజున సోమశిల డ్యాములో 75 టీఎంసీలు నీళ్లుంటే రెండో కారు పంటకు కూడా నీళ్ళిచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది మన కావలి నియోజకవర్గానికి ఎప్పుడు ఇంతటి జరగల. కాబట్టి డబ్బు కంటే విలువైనది నీరు. కాబట్టి ఎక్కడికక్కడ నీటి సంపదని కాపాడుకోవడం కోసం ఇంకుడు గుంటలు మొదలుకొని, చెరువుల మరమ్మతులు మొదలుకొని, డ్యాముల్లో నీళ్లు నింపుకునేదాకా గ్రౌండ్ వాటర్ 250-300 మీటర్ల నీళ్లుంటే విస్తారంగా వర్షాలు కురిసిన తర్వాత ఈరోజు 150 మీటర్లకే, 100 మీటర్లకే పైకి నీళ్లు వచ్చేసినాయి. ఇప్పుడు 100 అడుగుల్లోనే నీళ్లు దొరుకుతున్నాయి. ఇంకా కూడా వర్షాలు కురిస్తే ఇంకా నీళ్లు పైకి వస్తాయి. ఈ విధంగా ఎక్కడికక్కడ సముద్రం పాలు కావటం కంటే కూడా నీటిని ఇంకుడు గుంటల ద్వారా కానీ, లేదంటే పాంపౌండ్స్ కానీ, చెరువుల ద్వారా కానీ ఎప్పటికప్పుడు దాన్ని జాగ్రత్తగా చేసి చెరువులను మరమ్మతులు చేసుకుంటూ ఏ ఒక్క చెరువు తెగనీయకుండా చూసుకొని మన అందరం ఇళ్లలో నిద్రపోతుంటే అధికారులు ముందు పెట్టి ప్రతి చెరువుని, చెరువు అధ్యక్షుల్ని ముందు పెట్టి చెరువులు ఎక్కడ తెగనీయకుండా, ఒకవేళ తెగే పరిస్థితి వస్తే ఎక్కడన్నా కొమ్ములు కొడుతూ ఎక్కడ కూడా కావలి నియోజకవర్గంలో 92 చెరువులు ఉంటే ఏ ఒక్క చెరువు తెగకుండా ఈరోజు రాష్ట్రంలో 23.6 సెంటీమీటర్ల వర్షం కురిసినప్పుడు కూడా 12 సెంటీమీటర్ల వర్షం కురిస్తే చెరువులు తెగతాయి. కానీ 23.6 సెంటీమీటర్ల వర్షం కురిసినా కూడా ఒక్క చెరువు కూడా తెగనీయకుండా మేము కాపలా కాసామని గర్వంగా కూడా ఈరోజు మేము రైతాంగానికి తెలియజేస్తున్నాం. ఈ మంచి ప్రభుత్వాన్ని మన అందరం ఆశీర్వదించాలి. చంద్రబాబు నాయుడు అండగా ఉన్నంతకాలం, చంద్రబాబు నాయుడు ఆరోగ్యంగా ఉన్నంతకాలం, ఆయన చల్లంగా ఉన్నంతకాలం ఈ రాష్ట్రం 3 పువ్వులు 6 కాయలుగా రైతాంగం పక్క అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆ విషయాన్ని కూడా తెలియజేస్తూ మనందరం కూడా చెరువులో నీళ్లు కాలువలు వదిలితే మన చేను మడవ కట్టుకుని వెంటనే దాన్ని సముద్రపాలు చేస్తున్నారు. రైతాంగం కూడా ఆలోచించాలి, డబ్బు ఎంత విలువ దానికంటే కూడా ఒక్కసారి 2 సంవత్సరాలు వర్షాలు కురవకపోతే మన పరిస్థితులు ఏందో, తాగటానికి నీళ్లకు మొదలుకొని పశువులకి నీళ్లు మొదలుకొని పంటలకు నీళ్లు మొదలుకొని ఎంత అవసరం ఉందో రైతాంగం కూడా క్రమశిక్షణతో పొలాలకు నీళ్లు పెట్టుకున్న తర్వాత తూములు తగ్గించుకోవటం, తూముల మట్టం తగ్గించుకోవటం పొదుపుగా చేసుకోగలిగితే ఇదే చెరువుల్లో ఉండే నీళ్లతో రెండో పంటలు పండించుకోగలం. మన బిడ్డల భవిష్యత్తుకి కానీ మన పంట పొలాలు కానీ బాగుపడేదానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీకు అందరం కూడా తెలియజేస్తున్నా. కాబట్టి నీటి యొక్క పొదుపును మనం ప్రోత్సహించాలి. అదేవిధంగా ఈ రోజున ఏ పంటలంటే ఆ పంటలు, ఒకప్పుడు గడ్డోరు వేసేవాళ్ళం, లేదంటే 74, 72 వరి వంగడాలు వేసేవాళ్ళం. ఈ రోజున తక్కువ వంగడాలు వేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం చెబుతుంది 1000ని 10 వేయొద్దు అంటుంది.
ఏమైనా వేస్తే ప్రభుత్వం చెప్పినటువంటి పంటలే మనం వేసుకోగలిగితే రేపు మళ్ళా సిఎంఆర్ ద్వారా మీకు మంచి రేటు వచ్చేటట్టుగా. నిన్నటి రోజున సిఎంఆర్ లేట్ అయితే 19,750 రూపాయలకు కొనాల్సిన డాలర్లు 15,000 కొంటే ఒక్కొక్కరు పుట్టికి 4,750 లెక్కన 4 పుట్లు పడితే 20,000 రూపాయలు ఆరుగాలం కష్టపడ్డ రైతాంగం నష్టపోవడం జరిగింది. కాబట్టి మీరు అధికారులు చెప్పిన సూచనల ప్రకారం మీ పంట పొలాల్లో ప్రభుత్వం నిర్దేశించినటువంటి వరి వంగడాలను వేసుకుంటే రేపు ప్రభుత్వం కూడా కొనటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే డిమాండ్ ఉందో, ప్రజలు ఏదైతే లైక్ చేస్తున్నారో కేఎన్ఎం లాంటివి లేదంటే మిగతా పంటల్ని వేసుకునే విధంగా వేరుశనగ వేయచ్చు, పత్తి వేయచ్చు, లేదంటే మనకి మేజ్ వేయచ్చు, ఏది మొక్కజొన్న వేయచ్చు, ఏది వేసినా కూడా ప్రభుత్వం యొక్క ఆలోచనల మేరకు. అందుకనే గ్రామ సచివాలయంలో ఎక్కడికక్కడ మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళ సలహాలు తీసుకొని ఏడీ ఉన్నారు, మా లలితమ్మ ఇక్కడ ఏవోగా ఉంది, మిమ్మల్ని ఎప్పుడు అడిగినా కూడా వాళ్ళు వస్తారు. కాబట్టి వాళ్ళ సలహాలు తీసుకొని మంచి పంటలు వేసుకుంటే మనకి మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఆలోచిస్తున్నాం. అదేవిధంగా మూడోది మనం చాలా ముఖ్యమైనటువంటి విషయం ఆలోచించాలి. ఈరోజు అముదాలు దీని పొలం, ఇదే నీరు, ఇదే పొలం ఒక సీజన్లో వరేస్తే 4 పుట్లు పండుతుంది, ఒక సీజన్లో వరేస్తే 2 పుట్లే పండుతుంది. కారణం ఎక్కడుంది? రైతుల లోపం లేదు. ఎందుకంటే వేసే పిండి కట్టలు మొదలుకొని రైతు వేసేటువంటి ఆధునీకరణ పద్ధతులు మొదలుకొని ఇత్తనం మొదలుకొని నీరు మొదలుకొని అన్ని శాశ్వతమైన ప్రకృతిలో వచ్చే గాలి వల్ల ఒక్కోసారి పంటలు దిగుబడుతుంటే అటువంటి దిగుబడి రాకుండా ఇక నుంచి కూడా ప్రభుత్వాలు ఆలోచించే విధానం రాబోయే కాలంలో గాలి ఏ విధంగా వీయబోతుంది మనకు తెలుసు. సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుందో చెప్తున్నారు, వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో చెప్తున్నారు, సముద్రంలో తుఫాన్ ఎప్పుడు వస్తుందో చెప్తున్నారు. ఇక నుంచి రైతాంగానికి ఈ తడవ మీ ఊర్లో ఈ రకమైన వరి వేసుకుంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఇప్పుడు వదిలే గాలి మంచిది కాదు, రాబోయే మంచు మంచిది కాదు, కాబట్టి మంచు వల్ల గాలి వల్ల దిగుబడి తగ్గుద్ది. మనం ఇదే నెలలో వరి వేస్తే ఒకసారి 5 పుట్లు, ఒకసారి 2 పుట్లే పండుతుంది. కారణం వల్ల గాలి వల్ల. దానికే అగ్రిటెక్ అని చెప్పి ఈరోజు మన ఊర్లో ఉండే గాలి కూడా లెక్కేసి భవిష్యత్తులో ఇటువంటి ప్రాంతంలో ఈ తరం తోలే గాలిని బట్టి ఈ పంట ఎండి మంచి దిగుబడి వస్తుందని చెప్పే విధంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన కోసం ఆలోచిస్తున్నాడు. అందుకని అటువంటి పంటలు వేసే విధంగా కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా మీకు అందరికీ కూడా ఆదుకోవడం కోసం విత్తనాలు, పచ్చి రొట్ట విత్తనాలు మొదలుకొని విత్తనాలు కాడి నుంచి అన్ని సబ్సిడీ ఇస్తుందా. ఈరోజు యూరియా బస్తా 2000 రూపాయలుంటే దాన్ని ఈరోజు ప్రభుత్వం 1730 రూపాయలు ప్రభుత్వం చేతి డబ్బులు పెట్టి ఒక్కొక్క బస్తాకి 1700 రూపాయలు కట్టి మనకి 270 రూపాయలకి మనకు అందిస్తున్నారు. మీ గురి తెలియదు, ఒక్క యూరియా బస్తా రేటు ఒరిజినల్గా అయితే 2000 రూపాయలు ప్రపంచంలో ఇతర దేశాల నుంచి మనం దిగుబడి చేసుకుని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్న మోడీ గారు రైతులకు అండగా ఉండాలి, రైతుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈరోజు 270 రూపాయలకి యూరియా బస్తా ఇస్తున్నారు. ఎంత ఖర్చు పెడుతుందో ప్రభుత్వం ఆలోచించండి మన కోసం.
కాబట్టి మీరందరూ కూడా ఆతృత పడొద్దు. మన ప్రాంతంలో డిఏపి కానీ యూరియా కానీ ఎటువంటి కొరత రాదు. మీరు ఎక్కడా ఆధైర్యపడొద్దు. దయించి కొనుక్కొని రేపేదైనా డిమాండ్ వస్తుంది ఏమైనా కొనుక్కొని ఇళ్లలో పెట్టుకోవద్దు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇయటానికి నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా నిరంతరం కూడా మిమ్మల్ని పర్యవేక్షించుకుంటూనే ఉన్నా. ఈ ఏ ఏ గ్రామాల్లో యూరియా కొరతలు ఉన్నాయో మేము అధికారులతో మాట్లాడుతున్నాం, ఎప్పటికప్పుడు ప్రక్షాళన దిశగా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరు అనవసరమైన ఆతృతలకు అనవసరమైన అపోహలకు పడి భయపడిపోయి కొనొద్దని కూడా రైతాంగానికి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ఫుడ్ ప్రాసెసింగ్ సిస్టాన్ని కొత్తగా డెవలప్ చేస్తుంది. మనం పండించిన కూరగాయలు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెడితే ఎట్లుంటుందో ఇదే ప్రభుత్వం కూడా ఎక్కువ రోజుల పాటు గోడాలను దాచిపెట్టుకునే విధంగా మీరు పంటలు పండించారు. ఈ పండించినటువంటి పంటలకు ఇప్పుడు గిట్టుబాటు ధర లేకపోతే కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో గోడాలు ఉన్నాయి. మీకు 6 నెలల పాటు ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా మీ గోడాల్లో మీ వడ్లు పెట్టుకోవచ్చు. ఆ వడ్లు పెట్టుకున్నందుకు మీరు బ్యాంకుకు మీ లోన్ అడిగితే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తారు. రేటు పెరిగినప్పుడు వడ్లు రేటు అమ్ముకునే విధంగా అన్ని రకాల సదుపాయాలు ప్రభుత్వం కల్పిస్తుంది. కూరగాయలు కూడా ఈరోజు శీతల గోడాలు కట్టాలనే ఆలోచనలో ఉన్నాం. మనం మినువులు పండించిన, పెసలు పండించిన, శనగలు పండించిన, బెల్లం, చింతపండు పండించిన వీటన్ని గోడాలు కూడా ప్రయత్నం చేస్తున్నా. అతి తొందరలో కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్లు కూడా కావలికి తీసుకురావాలని నాకు ఆలోచనతో ఉన్నా. ఎప్పుడు కూడా నేను ఒక రైతు బిడ్డనే. నేను కూడా కూలి పనులు కానించి, కుప్పలు కానించి, చెంగత్తలు కానించి, నాటు కానించి అన్ని వేసినటువంటి వాడిని. ఒక రైతు బిడ్డగా మీకు అందరికీ హామీ ఇస్తున్నా. కావలి నియోజకవర్గంలో రైతులనే అవసరాలకి ఎప్పుడు ఎమ్మెల్యే ఎప్పుడు మీకు అందరికంటే ముందుండి నీటి విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, రేటు వచ్చేదానికి కానీ, సిఎంఆర్ కింద రేట్లు కొనేదానికి కానీ ఎప్పుడు ఎల్లవెల్ల మీకు తోడుగా ఉంటాడని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం, చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుద్దాం. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉంది. అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని, రాక్షస ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని రక్షించుకునే దాంట్లో నిరంతరం కూడా చంద్రబాబు నాయకత్వంలో మనందరం కూడా పనిచేద్దామని, రైతాంగం ఆనందంగా మీ పంటలు పండించి మంచి రేట్లు వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి సందర్భంగా రైతాంగానికి చేస్తూ, రైతన్న నీకోసం అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు మమ్మల్ని అందరినీ మీ ఇళ్ళకి పంపించాడు. అటువంటి రైతన్నకు అండగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు జీవితకాలం చల్లంగా ఉండాలి, ఆయన నీడలో మన కావలి నియోజకవర్గం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరినీ సెలవు తీసుకుంటున్నా.